Hi friends, welcome to Midhun Ongole Bulls YouTube channel. Friends friends Nandyal జిల్లా సంజామల మండలం ముక్కమల్ల గ్రామంలో ఈరోజు జరిగేటువంటి న్యూ కేటగిరీ విభాగానికి జత రావడం జరిగిందండి.
మన మొదటి జత వారు
మేడ వంశీరెడ్డి గారండి, బలసీనపల్లి గ్రామం, చెన్నూరు మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా అండి.
గోపాల్ గౌడ్ గారు పేరు గ్రామం కర్నూలు విలేజ్ మండలం కర్నూలు జిల్లా వారు మొదటి జత ప్రదర్శనకు సిద్ధంగా రావాల్సిందిగా విజ్ఞప్తి చేస్తున్నారు.
ఈ జత కూడా గట్టి పోటీని ఇస్తాయి న్యూ కేటగిరీ విభాగంలో. న్యూ కేటగిరీ పందెం దిగినాక ఇది మూడో పందెంగా పాల్గొంటున్నాయండి. మంచి గట్టి పోటీనిచ్చేటువంటి జత. ఈ జతకు సారథ్యం గోపాల్ గారండి, దాసరపల్లి గ్రామం, దువ్వూరు మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా వారు సారథ్యంలో చక్కటి ప్రదర్శన ఇస్తాయండి ఈ జత కూడా. మేడా వంశీరెడ్డి గారు, బలసిగనపల్లె గ్రామం, చెన్నూరు మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా అండి. డ్రైవర్ గోపాల్ గారండి. Thank you friends, thank you for watching, thank you.